పోరాలు ఏడుకోరు, పొద్దున నుంచి కనిపిస్తలేరు. ఆడుతురేమో గొట్టిలు పోరాలు ఏడ. పోరాలు అప్పటి నుంచి ఈయన ఆడుతున్నారు, అప్పటి నుంచి లెంపుతున్నా. పోయేద్దాం, అడిగేస్తాం ఇక అత్తర్రారు. ఏమ్రా ఆట జోరు ఆడుతురు, మాకు ఇట్లా కలవ పెడుతున్నా. అత్తరారా అత్తరారా తలకాయలు ఉప్పుకుంటారు, సైకిల్ చేసుకుంటారు. పోదాం అద్ద ఏదో ఒకటి చెప్పుర్రు. ఏమ్రా చిన్న మాడి కలిసి అయిపోతుండే. మనం పోయేటప్పుడు వర్షం పట్టుకుపోదాం. నిన్ననే అయిపోతుండే కానీ నిన్న వర్షం పడ్డట్టు అయింది.
సరే సరే కానీ చిన్న మడి అంటున్నావు కదా, అర్థం గండ్లేమున్నది కానీ.
అరే అత్తంగాన్ని ఏమన్నా నైట్కి లేకపోతే సప్ప సప్ప నేనా?
రే గాడెందుకు పెట్టారా? ఎవడన్నా పని చేయించుకున్నాడు దావతి అన్నాడు ఉన్నాడా రా? ఇస్తారా నువ్వు? పెద్ద ఎత్తున ఇస్తారా?
లెవ్వులు రా, పని అయితే ఆనించుకున్నాం. ఎండ కొడుతుంది, ఎండ అయితే బాధ అవుతుంది. లెవ్వులు దాపం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అరే వాచితాడు ఉన్నాడు అని వెళ్దామా కలవడానికి?
మరి
వర్షం మేము కలవతున్నాం అత్తారా.
రే ఏం కలుచుర్రా? పొలం కలుచుడా సోయ కలుచుడా?
పోయాడరా, ఇంకా రాలేదు. పొలమే పొలం కలుసుడే.
ఎండలు వచ్చిరేమ్రా, సద్దుల్లో నెత్తికి తువాలేవు. ఇట్లా మరి ఇట్లా అయితే
చిన్న మరి రా, పదిహేను నిమిషాల పొలం పట్టన్నాడు.
చిన్న మరి గింతానం మందారా, ఇద్దరు ముగ్గురు కలిసి రావచ్చు.
లేదురా, మన మనలో చూపెట్టినట్టు అవుతుంది, అదే కలిసినట్టు అవుతుంది. అవన్నీ చూపెట్టి పొలం ఇక అచ్చుడే. ఏం సేపు పట్టదు, అటు బయట వద్దాం దా, మస్తు మంది ఉన్నాం.
సరే కానీ అవుతాయి కానీ నడు పోదాం.
హాయ్ ఫ్రెండ్స్, పొలం కాడికి వచ్చేసాం, కళ వెళ్దాం, let's go.
ఇప్పుడు ఎట్లారా? నేను పొలం నాకు ఎప్పుడు రాలంటే నువ్వు కలుసులు అంటే ఏందో లేదు. సరే కొంత ఎప్పురా
అరే అయ్యో గడ్డి ఉంటుంది ఎర్ర గడ్డి వీకే పక్కకు పడేయాల. అరి గడ్డి సేమ్ ఉంటుంది, ఎలుమున్నదేమో వీకేయాల, ఆడదాన్ని ఇట్లా ఉన్నది వీకేయాలి.
ఇంతేనా రా? నేను ఇంకా ఏమో అనుకున్నా.
అరే గంతే కాదు, అరి వీకుడు సెంబ అవుతుంది. నేను నడుము
ఏంద్ర అంత గడ్డి ఉంది, అట్లే లేదు చెట్లు. ఏం అనుకున్నా పీకులు
అయితే బాగా వస్తుందిరా. ఆడిగిన దా తీయలేడనుకో ఆడికి కంపల్సరీ పొక్క పెడతారా నేనైతే.
వీళ్ళు అరి వీక్తుండ్రా గడ్డి వీకమంటే.
ఒకవేళ అయితే చూసేద్దాం. వీక్తలేరు, మంచిగా పని చేస్తారు.
అరే నడమైతే బాగా వస్తుందిరా. ఎట్లనే చెప్పి కొంచెం కూర్చొని పాం పాం అని నడుపుతా. పామురా పామురా
వచ్చిందిరా, పాము వచ్చిందిరా.
అరే పాం కలలు వచ్చిందిరా.
మళ్ళీ మళ్ళీ
అరే మరి నాకు నడుము నొత్తుందిరా, కొంచెం కూర్చుందాం రా.
క్రికెట్ ఆడేటప్పుడు అంతే చేస్తావు, ఎప్పుడైనా అంతే చేస్తావా? లేదా నువ్వు కొంచెం సేపు కూర్చో, మేము చేస్తాం. సరేరా పని.
ఏ రిషంకడు నాతోటోడు రా, మంత మంచి అంగుతున్నాడు. నిజంగా మత్తు బలం ఉన్నదిరా.
నిజంగా గట్టిగానే తింటాడు కానీ గట్టిగా పని చేస్తాడు, మంచిగా పని చేస్తారా.
ఒకరికి రెండు ముక్కలు ఎక్కేయాల. సరే సరే వేద్దాం.
A tisket, a tasket, a green and yellow basket. I wrote a letter to my love, and on the way I dropped it, dropped it.
చిన్న మాడి గంటలు అయిపోయింది, ఎంతసేపు రా?
అంతే అంతే అంతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న గంట లాగి పెట్టుకోండి.
Keep supporting our channel.
Keep supporting our channel. Bye.
Bye.